Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో గోధుమ రవ్వ ఉప్మా అండి. సో గోధుమ రవ్వ ఉప్మా వచ్చేసి చాలా రుచిగా ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేసి ఏంటంటే షుగర్ పేషెంట్లకు కానీ లేదంటే వెయిట్ లాస్ చేయ తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచి రెసిపీ అండి. సో ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే వెజిటేబుల్ యాడ్ చేసుకైనా చేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్ వేసి అయినా చేసుకోవచ్చు. సో కర్డ్తో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ టైం బ్రీఫ్గా చేసుకోవచ్చు, వెయిట్ లాస్ తగ్గాలంటే ఆఫ్టర్నూన్ టైము, లేదంటే నైట్ డిన్నర్ టైంలో. ప్లస్ ఇది వచ్చేసి చాలా హెల్తీ కూడా, ఫైబర్ అండ్ ప్రోటీన్ ఫుడ్ అండి. సో దీన్ని ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని నేను చెప్తాను. సో ఎర్ర గోధుమ రవ్వ అండి, sambaravva అని కూడా అంటారు. సో చూసారు కదా, లా ఉంటుంది ఇది కొంచెం తెల్ల గోధుమ రవ్వ ఉంటుంది, ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది, రెండు రకాలుగా ఉంటాయి రవ్వలు. సో దీని క్వాంటిటీ వచ్చేసేమో వాటర్ కొంచెం ఎక్కువ పడతాయి, మామూలుగా సన్న రవ్వకు వచ్చేసి వాటర్ తక్కువ పడతాయి. సో నేను వచ్చేసి one onion, one tomato and carrot, three four పచ్చిమిర్చి అండ్ వచ్చేసి కొంచెం కరివేపాకు. సో మీకు ఇష్టమైతే బీన్స్, బఠానీ ఇలా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకొంచెం పల్లీలు, లేదు అంటే కనుక ఏమన్నా జీడిపప్పు అట్లాంటివి మన టేస్ట్ని బట్టి. సో ఇప్పుడు వీటన్నింటిని కట్ చేసి పెట్టుకున్నాను. సో రవ్వను వచ్చేసి నేను చిన్న కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే అది కొంచెం త్వరగా అవ్వడం కోసం. విడిగా అయినా చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులో వచ్చేసి అన్నీ ఒక్కొక్క స్పూన్ అండి. సో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పచ్చెనపప్పు ఒక స్పూను, నెక్స్ట్ వచ్చేసి వే కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మనం ఏమైతే కోసి పెట్టుకున్నామో అవన్నీ. సో ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత మనం కట్ చేసినవి కూడా ఇందులో వేసుకోవాలండి. సో వీటన్నిటిని వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. సో ఉప్పు వచ్చేసి మన టేస్ట్ని బట్టి. సో కారం కూడా అట్లనే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మీరు ఒక రెండు యాడ్ చేసుకోవచ్చు, మీరు తినే స్పైసీని బట్టి. సో ఇవన్నీ నేను ఎందుకు ఉల్లిపాయ నలిపి వేస్తున్నానంటే కనుక కొన్ని చోట్ల ఉండలుగా పడకుండా పొడి పొడిగా పడతాయని చెప్పేసి, ప్లస్ త్వరగా మగ్గుతుందని. సో చూసారు కదా, కోసినవన్నీ వేసిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి, ఎందుకంటే కొంచెం మగ్గడం స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రమే. సో అవి మగ్గేలోపు నేను వచ్చేసి వేడి నీళ్ళు వేసుకున్నాను. త్వరగా కావాలంటే కనుక మనం ఇలా హాట్ వాటర్ యూస్ చేసుకోవచ్చు. ఏ గ్లాస్ రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో నేను రెండున్నర లేదా మూడు గ్లాసులు తీసుకుంటే సరిపోతుందండి వాటర్. ఒక హై విజిల్, ఒక సిమ్ విజిల్ చాలు. సో చూసారా, గల్లుప్పు వేస్తాను, ఎందుకంటే వాటర్లో కాబట్టి. మామూలుగా కర్రీస్లో వాటిలో అయితే కనుక మెత్తటి ఉప్పు, ఇలాంటి లిక్విడ్గా చేసుకున్న వాటిలో నేను గల్లుప్పు వాడతాను. గల్లుప్పు మంచిది అని చెప్పేసి యూస్ చేస్తానండి. సో ఇది కొంచెం మగ్గడం స్టార్ట్ అయిన తర్వాత మనం వచ్చేసి ఎసరు పోసుకోవాలి. సో ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నారో అదే గ్లాస్తో తీసుకోవాలి. నేను వచ్చేసి హాఫ్ కేజీ రవ్వకి రెండున్నర గ్లాసులు రవ్వ నీళ్ళు తీసుకుంటున్నాను. సో కొంచెం వేడి నీళ్ళు మీరు ఒకవేళ మామూలు వాటర్ అయినా పోసుకోవచ్చు, వేడి నీళ్ళే కావాలని ఏం లేదు. సో చూసారు కదా, ఏ గ్లాస్ రవ్వతో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు పోసుకొని నీళ్ళు మరిగే వరకు మనం వచ్చేసి హైలో పెట్టుకోవాలండి. సో నీళ్ళు అనేది ఎంత మరిగితే కనుక మనం వచ్చేసి రవ్వని ఏదైతే చూపించానో ఆ రవ్వని మనం ఉడికే వరకైనా విజిల్ పెట్టకుండా ఉండొచ్చు, లేదు అంటే కనుక ముందుగా కావాలన్నా కానీ రవ్వ నీళ్ళు మరగడానికంటే ముందు కూడా రవ్వ వేసేసి విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, నీళ్ళు అనేది మరగడం స్టార్ట్ అయింది. సో కొంచెం ఎప్పుడైనా హైలో పెట్టుకొని నీళ్ళు మరిగే వరకు అప్పుడు రవ్వ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో నేను వచ్చేసి ఏ రవ్వ ఏ గ్లాస్ అయితే రవ్వ చూపించానో సో రవ్వను వేసేసుకొని మొత్తం ఒకసారి కలియబెట్టుకొని చల్లేటప్పుడు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకొని ఒక హై విజిల్, ఒక సిమ్ విజిల్, ఇంకో విజిల్ వచ్చినా పర్లేదు, సిమ్లో మంచిగా ఉడికి పొడి పొడి పొడిగా ఉంటుంది. సో చూసారు కదా, నేను వచ్చి చిన్న కుక్కర్ యూస్ చేశాను కాబట్టి సో విజిల్ వచ్చి ఆఫ్ అయిపోయింది. సో చూసారు కదా ఎంత బాగా ఉడికింది అనేది. మీరు కూడా మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. So దీన్ని వచ్చేసి చట్నీ పిక్కిల్తో కానీ లేదంటే పల్లీల చట్నీ కానీ పెరుగుతో అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది టేస్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చిన్నపిల్లలకు ఉగ్గులో కూడా యూజ్ చేస్తారండి. అంటే గోధుమలు లేదు అంటే కనుక గోధుమ పిండిని యూజ్ చేస్తారు కొంతమంది, పిల్లలకు కూడా మంచిది అని చెప్పేసి. సో మీరు కూడా ఒకసారి చూడండి.